All welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఉగాది స్పెషల్ అయిన ఉగాది పచ్చడిని ట్రెడిషనల్ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. దీనికోసం ముందుగా మా మామిడి చెట్టు నుంచి ఈ విధంగా మామిడి పిందెనైతే కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వేప చెట్టు నుంచి వేప పువ్వు కూడా కట్ చేసుకున్నానండి. అయితే మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, మామిడి పింద అన్నాను ఏంటి అని డౌట్ రావచ్చు కదా. మీరు విన్నది కరెక్టే అండి, మామిడి పిందెనే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉగాది పచ్చడిలోకి మనం ఈ మామిడికాయని వగరు కోసం యూస్ చేస్తాము. అయితే పెద్ద మామిడికాయల్లో అయితే పులుపు ఉంటుంది, లేదంటే తీపి ఉంటుంది, కానీ వగరు ఉండదండి. కావాలంటే మీరు ఒక ముక్క తిని చూడండి, ఈ పిందెలో అయితే మాత్రం వగరు ఉంటుంది. మనం వగరు కోసం యూస్ చేస్తున్నాం కాబట్టి ఇట్లా మామిడి పిందెనైతే యూస్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు పులుపు కోసం చింతపండు యూస్ చేస్తున్నాను. ఈ చింతపండుని ఒక నాలుగు రెబ్బల వరకు చింతపండు తీసుకుని దీనిలో గింజలు పీచులు అలాంటివి ఏమన్నా ఉంటే తీసుకుని క్లీన్ చేసుకుని దీనిలోకి కొంచెం అంత గోరువెచ్చని నీళ్లు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ చింతపండు అంతా నానాక దీనిలోంచి చింతపండు గుజ్జు తీసేసుకుని మిగిలిన పిప్పంతా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. నేను చెప్పే మెథడ్లో మీరు ఒక్కసారి ఉగాది పచ్చడి ట్రై చేసి చూడండి, సేమ్ మీకు గుడిలో పెట్టే ప్రసాదం లాగైతే ఉంటుంది. అలాగే ఇప్పుడు చేదు కోసం అని చెప్పని వేప పువ్వు తీసుకుంటున్నాము. ఇలా వేప పువ్వు అంతా ఒలిచేసుకుని అరిచేతుల్లో వేసుకుని రబ్ చేసుకుంటే కనుక మనకి చేదు అయితే వస్తుంది. అలాగే తీపి కోసం చిన్న బెల్లం ముక్కనైతే యూస్ చేస్తున్నాను. ఆ తర్వాత కారం కోసం మనం ఇక్కడ మిరియాల్ని యూస్ చేస్తున్నాం అన్నమాట. ఈ మిరియాల్ని ఒక పది ఏడెనిమిది మిరియాలు తీసుకుని ఇట్లా వేసుకుని బాగా దంచేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా పౌడర్ అయిన మిరియాలన్నీ ఒక పౌడర్ ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, షడ్ రుచులు అంటాం కదా, పులుపు, ఉప్పు, కారం, తీపి, వగరు, చేదు. షడ్ రుచులు అంటే ఆరు రుచులు అన్నమాట. తీపి, ఉప్పు, కారం, పులుపు, వగరు, చేదు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల బెల్లం తురుము వేసుకోవాలి. కొంచెం బెల్లం అనేది ఎక్కువే పడుతుందండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పులుపు, కారం ఇవన్నీ వేస్తాం కదా. ఇప్పుడు దీనిలో ఒక పావు చెంచా వరకు మిరియాల పొడి వేసుకోవాలి. అయితే కొంతమంది కారం కోసం పచ్చిమిర్చి, కొంతమంది ఏమో రెడ్ చిల్లీ పౌడర్ ఇట్లా యూస్ చేస్తారండి. అయితే మనం సాంప్రదాయబద్ధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం మిరియాల పొడి యూస్ చేయాలి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు ఎవరి పద్ధతికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే కొంచెం అంతా వేప పువ్వు వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అయితే స్పూన్తో కానీ గరిటతో కాదు కాదండి, ఇక్కడ నేను చూపించే విధంగా చేతులతో ఇలా నొక్కుకుంటూ కలుపుకుంటే మనకి ఈ మామిడికాయ ముక్కల్లోంచి వగరు, వేప పువ్వులోంచి చేదు, అలాగే బెల్లంలోంచి తీపి, మిరియాల్లోంచి కారము, చింతపండులోంచి పులుపు, ఇవన్నీ బయటకు రుచులన్నీ బయటకు వచ్చి ఇవన్నీ చక్కగా బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఇంతే అండి, మన సాంప్రదాయపరమైన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకి. ఇది ట్రెడిషనల్ మెథడ్ అండి. ఇంకా దీనిలో చాలామంది పుట్నాల పప్పు పొడి చేసి వేసుకుంటారు, కొబ్బరి ముక్కలు వేసుకుంటారు, అరటిపండు ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటారు. ఇవన్నీ ఎక్స్ట్రా యాడ్ ఆన్స్ అండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అయితే నాకు తెలిసి చాలామంది అరటిపండునైతే యూస్ చేసుకుంటారు, అందుకని నేను కూడా ఇక్కడ అరటిపండునే వేస్తున్నాను. ఒక అరముక్క వరకు అరటిపండుని ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసిన అరటిపండుని కొంచెం అట్లా పై పైన చిదిమేసుకున్నానండి. అంటే అరటిపండు మనకి మరీ మెత్తగా పేస్ట్ అవ్వకూడదు, అలానే మనం తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తగులుతూ ఉండాలన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకొని చూడండి, మీకు అచ్చు గుళ్ళో ప్రసాదం లాగా అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.